నాయుడుపేట, MB News. నాయుడుపేట రింగ్ రోడ్డు మధ్యలో ఖాళీ స్థలంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు చేయాలి. మేర్లపాక శ్రీనివాసులు, దళిత యువ నాయకుడు మరియు న్యాయవాది. అంబేద్కర్ ఆశయం నెరవేరాలన్నా, ఆలోచన పిల్లల్లో మెదలాలన్నా, పాలకుల మనసు మారాలన్నా, 10 మందికి న్యాయం జరగాలన్నా, అవినీతిని అంతమొందించాలన్నా భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం నాయుడుపేట నడిబొడ్డున పెట్టాల్సిందేనని, దళితుల ఆత్మగౌరవాన్ని ప్రభుత్వం నిలబెట్టాల్సిందే మరియు నిజాయితీ, నిడాంబరత, ప్రశ్నించే తత్వం, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, భారత రాజ్యాంగ పిత, భారతదేశ ఔన్నత్యానికై పాటుపడిన, భావితరాలకై తపించే మనస్తత్వం ఉన్న ఏకైక మేధా సంపత్తి కలిగిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అంత ప్రాముఖ్యత ఉన్న అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాం. జై భీమ్, జై అంబేద్కర్.